నా గార్డెన్లో నేను పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఒక మూడు మడులు కట్టించుకున్నానండి. ఈ మడులు చూసుకున్నట్లయితే రెండు అడుగుల వెడల్పు ఉంటుంది, ఒకటిన్నర అడుగు లోతండి. దీంట్లో మట్టి కూడా చాలా తక్కువగా తీసుకున్నాను. దీంట్లో వంగ చెట్టు ఒకసారి కాండం మీరు గమనించినట్లయితే ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి. ఏజ్ రెండు సంవత్సరాలు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి చీడపీడలు రాలేదు. మీరు చూసుకున్నట్లయితే కాయలు కూడా నేను ప్రూన్ చేసిన తర్వాత ఇంకా బాగా కాయలు అనేవి ఇప్పుడు మొదలైన గ్రీన్ వంగ అండి, తెల్ల వంగ అంటాం దీన్ని. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ నేను పునాస మ్యాంగో పెట్టానండి, మడిలో పెట్టాను. ఎందుకు అంటే మ్యాంగోకి ఎక్కువ కాపు మనం తీసుకోవాలి అనుకుంటే నేను నా ఆలోచన ప్రకారం ఇట్లా దీంట్లో పెడితే బాగుంటుంది అని పెట్టాను. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పపాయ పెట్టానండి. ఇది కూడా నాటు వెరైటీ అనమాట. ఇది ఒకటి పెట్టాను. మీరు మధ్యలో గమనించుకున్నట్లయితే ఇక్కడ తీగ జాతులు పెట్టాను, సొర పెట్టాను. ఇవి రెండు సొర అండి, ఢిల్లీ సొర ఇవి. సో ఇది చిక్కుడు, ఇవి నేను వేయకుండా వచ్చిన తోటకూర. సో ఇక్కడ టమాటాలు చూసుకున్నట్లయితే నాటు టమాటా అండి. సో ఇవి నాటు టమాటాలు. ఈ మడుల్లో పెట్టుకోవటం వల్ల ఈల్డ్ అనేది బాగా వస్తుందండి.